హలో నమస్తే అండి. నేను ఇవాళ ఇంకో recipe మీ ముందుకు వచ్చేసాను. ఎప్పుడు మనం బ్రేక్ఫాస్ట్ కోసం పొద్దున పూట కొంచెం వెతుక్కుంటూనే ఉండాలి కదా. ఎక్కువ మంది ఏం చేస్తుంటారు, ఇడ్లీ దోశలకు పోసేసుకొని అవే తింటూ ఉంటాం. ఇప్పుడు అందరూ బరువు పెరిగి ఆ సమస్యతో బాధపడుతున్నారు కదండి. నేను హెల్తీగా ఒక దోశ recipe చూపిస్తాను. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం. ముందుగా పొట్టు మినపప్పు ఒక గ్లాస్తో, ఈ గ్లాసులు ఈ గ్లాస్తో పొట్టు మినపప్పు తీసుకున్నాను, రెండు గ్లాసులు. అవి పొద్దునే నానబెట్టుకుంటే బాగా నానితే ఒక మూడింటికి అట్లా వేసుకోవచ్చు. ఇది నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బియ్యం బదులు నేను గోధుమ రవ్వతో ఒక గ్లాసు మినప్పప్పుకి ఇదే గ్లాస్తో రెండు గ్లాసులు గోధుమ రవ్వ తీసుకోండి. మినపప్పుతో పాటే గోధుమ రవ్వ కూడా నానబెట్టేసేయాలి. రెండు గ్లాసులు తీసుకుంటున్నాను. దీన్ని కూడా బాగా కడుక్కోవాలండి. ఇదిగోండి, రవ్వని కూడా మంచిగా మంచినీళ్ళతో కడుక్కొని రవ్వ మునిగే వరకు వాటర్ పోసి మినపప్పుతో పాటుగా నానబెట్టేసుకోవాలి. పొద్దున్న నానబెట్టుకుంటే ఈవినింగ్ మనం ఇడ్లీ దోశల్లాగానే గ్రైండర్ చేసుకోవాలి. మినపప్పులో కొంచెం మెంతులు కూడా వేసి నానబెట్టుకుంటే దోశ బాగుంటుందండి. ఇది పొద్దునుంచి ఈవినింగ్ వరకు నానబెట్టుకున్నాం కదండి. ఈ నానబెట్టుకుంది మనం గ్రైండర్లో వేయాలి. అంటే ఇది కొంచెం నలిగిన తర్వాత అప్పుడు గోధుమ రవ్వ వేసుకోవాలి. ఇది కొంచెం నలిగింది కదండి. ఇప్పుడు ఈ రవ్వ కూడా వేసేసుకున్నాము, నానబెట్టుకున్న రవ్వ కూడా రవ్వ కూడా వేసుకుని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి అండి. పిండి గ్రైండ్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కదండి, ఎక్కువ ఫెర్మెంట్ అవ్వక్కర్లేదు. ఇంకా మీకు పులుపు కావాలనుకుంటే బయట ఉంచుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మీరు తగినంత ఉప్పు కలుపుకోండి. నేను ఉప్పు కలిపేశాను. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత దోశలు ఎలా వేయాలో చూపిస్తాను. బాగా కాలనివ్వండి. కాలిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేసి టిష్యూ పేపర్తో కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దోశ వేద్దాము. ఒక గరిటె పిండి వేసుకుని చక్కగా ఇలా స్ప్రెడ్ చేయండి. ఈ దోశలు కూడా మామూలు దోశల్లాగానే క్రిస్పీగా వస్తాయి. ఎప్పుడూ బియ్యం వాడకుండా కొంచెం ఇది మినపప్పు గోధుమ రవ్వ కొంచెం Healthy కదండి. ఇట్లా తింటే వెయిట్ తొందరగా పెరగరు. మనం ఎంత కావాలో అంతే తినాలి. మరీ ఓవర్గా తింటే ఏదైనా చెడే చేస్తుంది కదండి. నూనె వేసుకోవాలి. ఒకవైపు బాగా కాలిందండి, మళ్ళీ రెండో వైపుకి తిప్పుదాం. దోశ బాగా మంచి క్రిస్పీగా వస్తుంది. కానీ ఈ దోశలు వేడివేడిగా తింటే బాగుంటాయి. అల్లం చట్నీతో కానీ, టమాటా చట్నీతో కానీ, ఆవకాయతో కానీ, అలాగే కొబ్బరి శనగపప్పు చట్నీతో కూడా బాగుంటాయి దోశలు. దోశ రెండు వైపులు బాగా కాలిపోయిందండి. ఇప్పుడు తీసేద్దాము. ఇట్లాగే అన్ని దోశలు వేసుకోవాలి. ఇంకా మనకి హెల్తీగా కావాలంటే దీని మీద క్యారెట్, ఉల్లిపాయ, కొత్తిమీర ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. ఇదిగోనండి వేడి వేడి గోధుమ పిండి మినపప్పు, గోధుమ రవ్వ మినపప్పు దోశలు రెడీ అండి. ఇది టమాటా పచ్చడి చేశాను నేను, దాంతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చితే మీరు కూడా చేసుకోండి. Thank you అండి.